జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలి. ఇందిరాగాంధీ అమర్ రహే. ఇందిరాగాంధీ అమర్ రహే. ఇందిరాగాంధీ అమర్ రహే. గాంధీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక దినం సందర్భంగా ఇక్కడికి చేరి వచ్చినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఏర్పాటై 140 సంవత్సరాలైంది. 1885వ సంవత్సరము డిసెంబర్ 28వ తేదీన ఈ యొక్క ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బ్రిటిష్ ప్రభుత్వం యొక్క వాళ్ళ యొక్క కబంధ హస్తాల్లో ఇరుక్కుని పోయినటువంటి మన భారతదేశాన్ని, ఎంతో ఘన చరిత్ర కలిగినటువంటి మన భారతదేశాన్ని విడిపించుకోవాలనే ఉద్దేశంతో ఏవో హ్యూమ్ గారి యొక్క నాయకత్వంలో 70 మంది సభ్యులతో కలిసి బాంబేలో, ఇప్పుడు ముంబై నగరంలో ఈ పార్టీని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడుతూ తర్వాత మన ముఖ్యులైనటువంటి మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, సుభాష్ చంద్రబోస్ గారు, ఇట్లాంటి నాయకులు, జాతీయ నాయకులందరూ ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే పోరాడి మనకు దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. ఇంతవరకు కూడా ఈ భారతదేశము ప్రగతి పదంలో ఉంది, అన్ని రకాలుగా బాగుందంటే కేవలము కాంగ్రెస్ పార్టీ వల్లనే. 1952 నుంచి 77 వరకు పాలించింది కాంగ్రెస్ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ గారి కాలంలో మొట్టమొదటిగా ప్రధాని అయిన తర్వాత ఎంతో సంపన్నమైన మన దేశాన్ని వారు పాడు చేసి ఒక అట్టడుగు ఒక్కరికి నెట్టివేయడం, బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు నెట్టివేసినప్పటికీ దాన్ని మెల్లమెల్లగా వారి ప్రణాళికల ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక ప్రణాళికలు ఏర్పాటు చేసి తర్వాత చెక్ డ్యాములు కట్టడం కావచ్చు, తర్వాత ఎయిమ్స్ విద్యా వైద్య సౌకర్యాలు కల్పించడం కావచ్చు, ఉపాధి కల్పించడం కావచ్చు, పేదరిక నిర్మూలన కావచ్చు, ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీ ద్వారా చేయడం జరిగింది. ఇందిరాగాంధీ గారి పీరియడ్లో అయితే గరీబీ హటావో అని పేదరికం అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతో అట్టడుగు వర్గాలు వాళ్ళను బయటికి తీసుకురావడము, ఉపాధి కల్పించడము, రైతులకు రుణమాఫీ చేయడము, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే జరగడం జరిగింది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తూ ఉంటే దానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. ఒక ప్రజల కోసము, ప్రజల క్షేమం కోసము, కేవలం రాజకీయం కాకుండా ప్రజల క్షేమం కోసం చూసేదే కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు అందరూ కలిసి పనిచేయాలని, మేమందరము కలిసికట్టుగా చేయాలని ఈరోజు ఈ యొక్క ఫౌండేషన్ డే, కాంగ్రెస్ పార్టీ స్థాపించిన రోజు ఈరోజు మేమందరం కలిసి తీర్మానం చేసుకోవాలని చేసుకోవడం జరిగింది. ఎటువంటి పదవులు కానీ ఏమైనా కూడా ఆశించకుండా కేవలము పార్టీ యొక్క క్షేమం కోసం, పార్టీ అభివృద్ధి కోసం, అంటే ఈ పార్టీ అభివృద్ధి ప్రజలు పడతారు, ప్రజాక్షేమం కట్టుగా ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేయాలని మేమందరం డేని గుర్తు చేసుకుంటూ, గుర్తు చేసుకొని చేసినటువంటి గుర్తు చేసుకుంటూ ఎప్పుడు మేము చేయాలన్నట్టు ఏంటి అనేది ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పరిస్థితులను బట్టి అసలు కుల మతాలను రెచ్చగొడుతూ సహోదరత్వం అనేది మనది దేశం. అసలు ప్రపంచంలోనే మన దేశానికి ఒక ఘన చరిత్ర ఉంది. దాన్ని తోసివేసింది చూస్తా అంటే యువతకు ఉద్యోగాలు లేవు, గిట్టుబాటు ధర. తర్వాత ఇప్పుడు అసలు అంతట్లో పోనిస్తే మనం బ్రతకడానికి కరెక్ట్గా మనం కలిసి ఎలాంటి గొడవలు లేకుండా బ్రతకడానికి లేకుండా కుల మతాలను రెచ్చగొడతా ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి కాబట్టి ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా బలోపేతమైందో ఆ విధంగా చేయాలి. ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలకు క్షేమకరంగా లాభకరంగా చేసింది అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి పార్టీని బలోపేతం చేస్తాం. తప్పకుండా రెడ్డి గారి నాయకత్వంలో, పిసిసి అధ్యక్షురాలుగా షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లాలో ఇక్కడ నుంచి అంటే మొత్తం దేశ కాబట్టి ముఖ్యంగా మన మీ ద్వారా ప్రజలకు ఒకటే సారి మీరు ఆలోచించే పరిస్థితులు సాకుని పూర్తిగా కోరుకుంటూ thank you. ఏంటమ్మా? కానీ ప్రతి ఒక్కటి చేసింది ఏముంది, అది కాదు, కథ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది, అవి వాళ్ళ దృష్టికి తీసుకొస్తాం. మళ్ళీ రేపు న్యాయ 50 డివిజన్లే కాదు, మొత్తం స్థానిక ఎలక్షన్లు ఇప్పుడు జరుగుతుంది, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అన్నింటిలో మేము పోటీ చేస్తాం, గ్యారంటీ. మా అదే స్ట్రాంగ్గా ఉన్నారు మా మేడం కూడా, పీసీసీ గారు కూడా అదే స్ట్రాంగ్గా ఉన్నారు. కడప జిల్లాలో తప్పకుండా అన్ని వాటిలో పోటీ చేస్తాం, దాని దిశగానే మేము చేస్తాం. మా ప్రణాళికలు అది ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది కేవలము రాజకీయం కోసం చూసే పార్టీ కాదు, ఇది అందరికీ తెలిసిందే ఉంది, ప్రజల్లో ఉంది కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఉందమ్మా. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి బయటకు రాలేకున్నారు. కాబట్టి ప్రజాక్షేమం కోసం చేసే పార్టీ ఏంది, మేము స్వచ్ఛందంగా ఎటువంటి ఇది లేకుండా మేము పనిచేస్తామని మేము ఉన్నాం, ముందుకు చేయడానికి ఉన్నాం, వినియోగించుకోవాల్సింది ఇది. కాకపోతే ఇప్పుడు మొన్న చూసినారు పులివెందుల ఎలక్షన్లు, ఈ గవర్నమెంట్ వాళ్ళు వస్తే అదే కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడన్నా జరిగిందా గతంలో ఏమన్నా? అంత ఇది లేదుగా. ఈ వీళ్ళు వస్తే వీళ్ళని పోటీ చేయనీరు, వాళ్ళు వస్తే వాళ్ళని పోటీ. కానీ మేము పోటీ చేస్తున్నామే, మేము పోయినామే. కానీ జరిగేది ఎందుకు ఇంకా జరిగింది, ఇంకా అది ఏంటంటే సత్యం, అది అందరికీ తెలిసిందే. ఇంకా మనం ఏం చెప్పాలి,
కార్పొరేషన్ ఎలక్షన్లో పక్కా ధీమా నిలబడతారు.
నిలబడతాం,
అన్ని జిల్లా అన్ని దాంట్లో.
అన్ని డివిజన్లలో పెడతాం మేము, మా రెడీగా ఉన్నారు కూడా. ఓకేమ్మా వీళ్ళు.